భూమి అన్న మాటలకు గగన్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక అందరూ కూడా పార్టీకి లోపలికి వెళ్ళిపోయిన తర్వాత భూమి పరిగెత్తుకుంటూ గగన్ దగ్గరికి వస్తుంది. ఇక ఏడుస్తూ గగన్ వైపు చూస్తూ ఉంటే గగన్, ఇన్ని రోజులు నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానని ఎన్నిసార్లు చెప్పినా కూడా నువ్వు ఒక్కసారి కూడా నన్ను ప్రేమిస్తున్నావు అన్న విషయం చెప్పలేదు. ఏదో ఒకరోజు నీ ప్రేమను బయట పెడతావేమోనని ఎంతగానో ఆశగా ఎదురు చూశాను. మా అమ్మ మీదున్న అభిమానం వల్లే నువ్వు నాతో మాట్లాడుతున్నావని, నా మీద నీకు ఎటువంటి ప్రేమ లేదని ఈరోజు నాకు అర్థమైంది అని చెప్పి గగన్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి అని చెప్పి భూమి గగన్తో ఏడుస్తూ, నేను మిమ్మల్ని కాపాడటం కోసమే మీతో అలా మాట్లాడాల్సి వచ్చింది, నన్ను క్షమించండి అంటూ, మొదటి నుండి మీరు ఇక్కడికి వస్తే ఏం జరుగుతుందని నేను భయపడ్డానో ఇప్పుడు అదే జరిగి ఉండేది అంటూ భూమి ఏడుస్తూ ఉంటుంది. ఆ అపూర్వ మీ మీద కుట్ర చేసిందని చెప్పి భూమి అంటూ ఉంటే, ఏమంటున్నావు భూమి నువ్వు, నా మీద ఆ అపూర్వ కుట్ర చేసిందా, అసలు ఏం జరిగింది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. దాంతో భూమి, ఆ అపూర్వ అందరి ముందు మిమ్మల్ని తలదించుకునేలాగా చేయడం కోసం కావాలని మీ ఫోన్ని ఆ నక్షత్ర ఫ్రెండ్ గాయత్రి చేత కొట్టేయించింది. తనతోనే నక్షత్ర డ్రెస్ మార్చుకుంటూ ఉండగా ఫోటోలు తీయించి మళ్ళీ ఆ ఫోన్ మీ దగ్గరికి వచ్చేలాగా చేసింది. ఇదంతా ఆ అపూర్వ నక్షత్ర మిమ్మల్ని ప్రేమిస్తుంది కాబట్టి నక్షత్ర మిమ్మల్ని ద్వేషించుకునేలాగా చేయడం కోసమని, అలాగే నలుగురిలో మిమ్మల్ని అవమానించడం కోసం చేసిందని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్ జరిగిందంతా కూడా ఒకసారి గుర్తు చేసుకుంటాడు. గాయత్రి తనకి డాష్ ఇవ్వడం, గాయత్రి డాష్ ఇచ్చినప్పుడు తన ఫోన్ కింద పడిపోవడంతో కొద్దిసేపటి తర్వాత గాయత్రి మళ్ళీ మన ఫోన్లు ఎక్స్చేంజ్ అయ్యాయి అంటూ తీసుకొచ్చి గగన్ చేతికి ఇవ్వడం, ఇవన్నీ కూడా గగన్ గుర్తు చేసుకుంటాడు. అందుకే మిమ్మల్ని కాపాడడం కోసమే మీ నా ఫోటోలు తీశారని చెప్పి మీరంటే ఇష్టం లేనట్టుగా నాన్న ముందు అలా మాట్లాడాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి చెప్పిన మాటలకి గగన్ ఏడుస్తూ ఉంటాడు. ప్రతిసారి కూడా నువ్వు నన్ను కాపాడుతూనే ఉన్నావు భూమి. ఆ రోజు కూడా శరత్చంద్ర నన్ను షూట్ చేయబోతూ ఉంటే నాకు అడ్డొచ్చి నీ ప్రాణాలను పణంగా పెట్టి నన్ను కాపాడావు. ఈరోజు నలుగురిలో నా పరువు పోకుండా కాపాడావు. ఏమిచ్చి నేను నీ రుణం తీర్చుకోగలను? ప్రతిసారి కూడా నువ్వే నాకు ఏదో ఒకటి చేస్తున్నావు, నేను నీకు ఏమి చేయలేకపోతున్నాను అని చెప్పి గగన్ భూమిని పట్టుకొని ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. మరోపక్క శారద గగన్ ఫోన్కి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక గగన్ ఫోన్ పగిలిపోవడంతో అది స్విచ్ ఆఫ్ రావడంతో శారద మరింత కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటమ్మా ఏమైంది, ఎందుకంత కంగారుగా ఉన్నావని చెప్పి పూర్ణి అడుగుతుంటే, మీ అన్నయ్యకి ఇందాక నుండి ఫోన్ చేస్తున్నానే, అస్సలు ఫోన్ కలవడం లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. వీడు వద్దు వద్దు అంటున్నా నా మాట వినకుండా పార్టీకి వెళ్ళాడు. అక్కడ ఏం గొడవ జరుగుతుందోనని నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి శారద అంటూ ఉంటే, నువ్వేం కంగారు పడకమ్మా, అక్కడ ఏం జరగదులే. అయినా నువ్వు అన్నయ్యతో మాట్లాడాలనుకుంటున్నావు కాబట్టి ఆ పౌరాణిక ఉన్నాడు కదా, వాడికి ఒకసారి ఫోన్ చేయి, వాడే అన్నయ్యకి ఫోన్ తీసుకెళ్ళి ఇస్తాడని చెప్పి పూర్ణి సలహా ఇస్తుంది. దాంతో శారద చెర్రీకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి పెద్దమ్మ ఫోన్ చేస్తుంది అని చెప్పి చెర్రీ చెప్పు సోదరి అని అంటూ ఉంటే, ఒరే చెర్రీ నేనురా మీ పెద్దమ్మని అని శారద అంటూ ఉంటుంది. పెద్దమ్మ నువ్వా, ఏంటి ఇలా ఫోన్ చేసావని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఒరే చెర్రీ మీ అన్నయ్య పార్టీకి వచ్చాడని చెప్పిన దగ్గర నుండి నేను టెన్షన్ని భరించలేకపోతున్నాను. మీ అన్నయ్యకి ఎంత ఫోన్ చేస్తున్నా ఫోన్ కలవడం లేదు, స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇంతకీ వాడక్కడ ఏం చేస్తున్నాడు, ఎటువంటి గొడవ జరగలేదు కదా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ పెద్దమ్మ చాలా పెద్ద గొడవ జరిగింది పెద్దమ్మ అని చెప్పి అంటూ ఉంటే శారద కంగారు పడుతూ ఉంటుంది. ఏంట్రా నువ్వు అనేది, ఏం గొడవ జరిగింది ఇంతకీ అని చెప్పి శారద అడుగుతూ ఉంటే ఇక చెర్రీ ఎవరో నక్షత్ర ఫోటోలు తీయడం, ఆ ఫోటోలు గగనే తీశాడని అపూర్వ గొడవ చేయడం ఇదంతా కూడా శారదకి చెర్రీ చెబుతూ ఉంటాడు. అందుకే నేను వాడిని అక్కడికి వెళ్ళొద్దని చెప్పాను, నా మాట వినకుండా వెళ్ళాడు. ఆ అపూర్వ ఎంతకైనా తెగిస్తుందని నేను ముందే ఊహించాను. ఇప్పుడు అక్కడ ఏం గొడవ జరగలేదు కదా చెర్రీ అని చెప్పి శారద అంటూ ఉంటే సమయానికి భూమి అన్నయ్య ఫోన్ పగలగొట్టి అన్నయ్యను కాపాడిందని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద అమ్మయ్య భూమి ఉంది కాబట్టి సరిపోయింది, లేదంటే ఈరోజు నా కొడుకు అందరి ముందు అవమానాల పాలయ్యేవాడు అని చెప్పి ఇక అలా శారద ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అవును పెద్దమ్మ, నువ్వు భూమి ఫోటోలు తీయమని చెప్పావట కదా, ఫోన్ పగిలిపోవడం వల్ల ఆ ఫోటోలన్నీ మిస్ అయ్యాయని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. నువ్వేం బాధపడకు పెద్దమ్మ, నేను ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత నేను నీకు భూమి ఫోటోలు పంపిస్తానులే అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ఏంట్రా నువ్వేమంటున్నావు, భూమి ఫోటోలు నేను అడగడం ఏంటి, నేను గగన్కి ఏమీ చెప్పలేదు, అసలు వాడు అక్కడికి వస్తున్న సంగతే నాకు తెలియదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే భూమి అబద్ధం చెప్పిందనమాట. అసలు భూమి ఎందుకు అబద్ధం చెప్పింది అంటే నిజంగానే అన్నయ్య భూమి ఫోటోలు తీసుంటాడా, అన్నయ్య ఎందుకు భూమి ఫోటోలు తీసుంటాడు అని చెప్పి చెర్రీ కంగారు పడిపోతూ ఉంటాడు. ఒరే చెర్రీ, మీ అన్నయ్యతో నేను అర్జెంటుగా మాట్లాడాలి, ఒక్కసారి ఫోన్ తీసుకువెళ్ళి మీ అన్నయ్యకి ఇవ్వని చెప్పి శారద అనగానే ఇక చెర్రీ ఫోన్ తీసుకొచ్చి గగన్కి ఇవ్వాలని గగన్ కోసం వెతుకుతూ ఉంటే ఇక లాన్లో గగన్ భూమిని హత్తుకొని, I love you Bhoomi, I love you so much. ఇప్పుడు చెప్తున్నాను, ఇప్పటి వరకు నేను నీ కోసం ఏమీ చేయలేదు కాబట్టి నీ కన్న వాళ్ళు ఎక్కడున్నా సరే నేను వెతికి పట్టుకుంటాను. నీ కన్న వాళ్ళ దగ్గరికి నిన్ను చేర్చే బాధ్యత నాది. ఎలాగైనా సరే వాళ్ళ కాళ్ళు పట్టుకొనైనా వాళ్ళను ఒప్పించి నీ మెడలో నేను తాళి కడతాను అని చెప్పి గగన్ భూమికి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా నిన్ను వదలనని, ఈ చెయ్యి జీవితాంతం పట్టుకునే ఉంటానని నేను నీకు ప్రమాణం చేస్తున్నానని చెప్పి గగన్ ఒట్టు వేసి భూమికి ప్రమాణం చేస్తాడు. ఇక ఇదంతా చూస్తున్న చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ఇంతలో కృష్ణప్రసాద్ అక్కడికి వచ్చి భూమిని గగన్ని చూస్తూ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఒరే చెర్రీ, వాళ్ళిద్దరి జంట చూసావా, ఎంత చూడముచ్చటగా ఉందో, ఒకరి కోసం ఒకరు పుట్టినట్టుగా ఉంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అప్పుడు చెర్రీ అంటే ఈ విషయం నీకు కూడా తెలుసా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో కృష్ణప్రసాద్ తెలియడం ఏంటిరా, మొన్న భూమి నాతో మీ అన్నయ్యని ప్రేమిస్తున్న విషయం గురించి చెబుతూ ఉంటే నువ్వు కూడా అక్కడికి వచ్చావు కదా, మొత్తం విన్నావు కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో చెర్రీ అంటే ఆ రోజు భూమి చెప్తుంది అన్నయ్య గురించి అనమాట, నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను అని చెప్పి చెర్రీ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. అసలు మీ అన్నయ్య ఈ పార్టీకి వచ్చిందే భూమి కోసం. భూమికి మీ అన్నయ్య కేక్ కూడా తినిపించాడు. అప్పుడు కరెంటు పోయేలాగా చేసింది నేనేరా. వీళ్ళిద్దరి ప్రేమ విషయం నాకు ఎప్పటి నుండో తెలుసు. భూమికి గగన్ అంటే చాలా ఇష్టం. అయినా సరే మీ మామయ్య వల్ల తన మనసులో ఉన్న మాటను బయట పెట్టలేకపోతుంది. మీ పెద్దమ్మకు ఇంకా ఈ విషయం తెలీదు, తెలిస్తే ఎగిరి గంతేస్తుంది అని చెప్పి కృష్ణప్రసాద్ చెర్రీకి చెబుతూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ భూమి గగన్ని ప్రేమిస్తుందన్న విషయం తెలుసుకొని ఇక తన ప్రేమ ముక్కలైనందుకు ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు.